కట్వామ్లలవణాత్యుష్ణ తీక్ష్ణరూక్షవిదాహినః ఆహారా రాజసస్యేష్ట దుఃఖశోకామయప్రదాః. చేదుగాను, పులుపుగాను, ఉప్పుగాను, మిక్కిలి వేడిగాను, కారముగాను, చమురు లేనిదిగాను, దాహము కలగజేయనిదిగాను, దుఃఖమును శోకమును కలగజేయనివి ఆహారములు రజోగుణము గలవారికి ప్రియములు.
యాతయామం గతరసం పూతిపరిషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం.
వండిన తర్వాత ఒక జాము నిల్వ ఉన్నవియు, రసహీనమైనవియు, దుర్గంధమైనవియు, ఒక్కరోజు నిల్వ ఉండినవియు, తినగా మిగిలినవియు, అశుద్ధమైనవియును ఏ భోజనము కలవో అవి తామసులకు ప్రియమైనవి.
అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య ఇజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః.
సముచితమైనది అని మనస్సుతో నిర్ణయించుకొని శాస్త్రసమ్మతముగా ఫలాపేక్ష లేని వారి చేత ఆచరించబడు యజ్ఞము సాత్వికమనబడుచున్నది.
అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం.
అర్జున, ఫలాపేక్షతో గాని దంభము కొరకు గాని చేయబడిన యజ్ఞము రాజస యజ్ఞమని తెలుసుకొనుము.
విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే.
విధిరహితమైనదియు, అన్నదానము లేనిదియు, మంత్రయుతము కానియదు, దక్షిణ లేనిదియు, శ్రద్ధ లేనిదియు అగు యజ్ఞము తామసయజ్ఞమని చెప్పుచున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.